గోరింటాకు సీరియల్తో మొదలైన నిఖిల్ మలియక్కల్ కావ్యశ్రీల స్నేహం తర్వాత ప్రేమగా మారిన సంగతి తెలిసిందే. దాదాపు 5 ఏళ్ల పాటు వీరిద్దరూ తమ రిలేషన్ని కొనసాగించారు. సరిగ్గా బిగ్ బాస్ సీజన్ 8కి నిఖిల్ వెళ్లే ముందు వీరిద్దరికి బ్రేకప్ అయ్యింది. ఈ విషయాన్ని స్వయంగా నిఖిల్ హౌస్లో కూడా చెప్పాడు. అలానే తన లవ్ స్టోరీ గురించి చెబుతూ కన్నీళ్లు కూడా పెట్టుకున్నాడు. హౌస్ నుంచి బయటికి వెళ్ళగానే తన కళ్ళ ముందు నిల్చుంటానని, తను యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా మళ్ళీ వెంట పడతాను, వెయిట్ చేస్తానంటూ నిఖిల్ చాలానే చెప్పాడు. కానీ బయటికి వచ్చాక తర్వాత సీన్ మొత్తం రివర్స్ అయింది. ఓవైపు కావ్య నిఖిల్ తనని మోసం చేశాడు అన్నట్లుగా ఇండైరెక్ట్గా కౌంటర్లు పేలుస్తూనే ఉంది. మరోవైపు మాత్రం నిఖిల్ లవ్ అనేది రెండు వైపులా ఉండాలి, ఓవైపు ఉంటే చాలదు అంటూ చెప్పాడు. దీంతో అసలు వీళ్ళ మధ్య ఏం జరిగింది అనేది తెలుసుకోవాలని ఫ్యాన్స్ చాలా ట్రై చేస్తున్నారు. ఇలాంటి వేళ ఈ టాపిక్ని మరోసారి యాంకర్ శ్రీముఖి కదిలించింది. తాజాగా వదిలిన కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ 2 షో ప్రోమోలో నిఖిల్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగింది. నిఖిల్ అనే వ్యక్తి తన సైడ్ నుంచి ప్రేమలో రెండో అవకాశం ఇస్తాడా ఇవ్వడా అంటూ శ్రీముఖి అడిగింది. దీనికి కాసేపు ఆలోచించి ఎందుకు అంటూ ప్రశ్నించాడు నిఖిల్. అదే ఎందుకు అనే దానికి సరైన రీజన్ అంటే అని చెబుతూ ఎమోషనల్ అయ్యాడు. ఇది చూసి శ్రీముఖి ఓ సలహా ఇచ్చింది. మనల్ని బాగా ఇబ్బంది పెడుతున్న ప్రాబ్లమ్ని రాసి కాల్ చేస్తే ఆ భారం తగ్గిపోయినట్లు అనిపిస్తుంది అని చెప్పింది. దీంతో నిఖిల్ పేపర్ మీద ఏదో రాసి స్టేజ్ మీదే దాన్ని తగలబెట్టేశాడు. ఇలా ప్రోమో చిన్నదైనా గట్టిగానే ఎమోషనల్ టచ్ ఇచ్చారు. ఇక కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ 2 సీజన్ రీలోడెడ్ అంటూ ఇటీవలే కొత్తగా కొంతమంది యాడ్ చేశారు. ప్రియాంక జైన్, విష్ణుప్రియ, అమర్దీప్, నిఖిల్ కొత్తగా ఎంట్రీ ఇచ్చారు. ఇక తాజా ఎపిసోడ్లో మరో ఇద్దరు కూడా యాడ్ అయ్యారు. ప్రేరణ, అంబటి అర్జున్ని తీసుకొచ్చారు. ఇలా కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ 2 షోలో కొత్త కళ వచ్చేసింది. ఈ షోకి శ్రీముఖి హోస్ట్గా ఉండగా Shekhar master, Anasuya boys girls టీమ్కి లీడర్లుగా ఉన్నారు.